నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా సంతోషంగా ఉన్నానండి. ఎందుకున్నానంటే గత వారం రోజుల నుంచి అన్నది మా సైడ్ అన్నది వర్షాలన్నీ బాగా పడుతున్నాయండి. మరి మీ సైడ్ వర్షాలు పడుతున్నాయి లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే ఈ వర్షాలు పడడం వల్ల మా రిజర్వర్ మొత్తం నిండిపోయిందండి. ఒకసారి మీరు చూడొచ్చు, చూడడానికి కూడా చాలా బాగుంది కదా, చాలా పచ్చగా ఉంది కదండి. ఈ రోజు మంచి వీడియోతో అన్నది మీ ముందుకు వచ్చానండి. ఎందుకు వచ్చామంటే బాగా వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పి మా బావగారు నాకు ఫోన్ చేశారు. రే బామర్ది, వర్షాలు పడుతున్నాయి కదా, వేడివేడిగా ఏదైనా తిందామని చెప్పి అన్నారండి. సరే బా, అయితే గొడిగేసుకుని వచ్చి మనం మన ఫారెస్ట్ లోపల మొత్తాలుగా తిరిగేసి మనకు కావాల్సిన ఏ అయితే కావాలో మొత్తం తీసుకుని మంచి వంటకం అన్నది వండేద్దాం చెప్తే వెంటనే ఇలా ఫారెస్ట్ లోపలికి అన్నది వచ్చామండి. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఫారెస్ట్ లోపలికి వచ్చిన తర్వాత ఒక కత్తి అనేది పట్టుకోవాలండి. ఎందుకంటే చెప్పలేం ఎప్పుడు ఏ జంతువులు వస్తాయో, అందుకని చెప్పి కత్తి అన్నది పట్టుకొచ్చానండి. ఈ రోజు వండే వంటకం కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదండి. ఎవరికైతే తెలీదో ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మొత్తం అంతా తెలిసిపోద్ది. అలాగే ఈ వీడియో ఆ వంటకం వండేసిన తర్వాత నేను తినిన తర్వాత రాజు నాకు కావాలి నాకు కావాలని చెప్పి చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతారు. తప్పకుండా మీకు పంపించడం కోసం అన్నది ఈ వీడియో చేస్తున్నానండి. మరి ఇంకెందుకు లేటు, అక్కడ మీరు చూస్తున్నారు కదండి ఆ కొండ అన్నది, ఆ కొండ దగ్గర అన్నది ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. మరి ఇంకెందుకంటే లేటు, పదండి వెళ్దాం ఈ వర్షంలోని. మనమైతే మన లొకేషన్ అన్నది వచ్చేసామండి. ఒకసారి మీరు చూడొచ్చు, ఈ తాటి చెట్లు మీరు చూస్తున్నారు కదండి. ఈ చూసిన వెంటనే మీకు నేను తీసిన ఒక వీడియో అనేది మీకు గుర్తుకు రావాలి. ఆ వీడియో ఏ వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఏం లేదండి, 2 సంవత్సరాల క్రిందట అన్నది ఇక్కడికి తాటిపళ్ళు అన్నది ఏరడానికి వచ్చాను. ఈ తాటిపళ్ళు ఏరేసిన తర్వాత ఆ తాటిపళ్ళు అన్నది తాటి రొట్టె అన్నది చేసామండి. చాలా బాగా వచ్చింది ఆ వీడియో అన్నది, చాలా బాగా ఆదరించారండి, చాలా బాగా అన్నది పాపులర్ అయింది. ఈ రోజు అయితే ఈ తాటిపళ్ళు అన్నది 2-3 వంటకాలు అన్నది వండబోతున్నామండి. చాలా బాగుంటుంది. అలాగే మనం తాటి చెట్టు దగ్గరికి అన్నది వచ్చాం కదండి. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే చాలా తాటి చెట్లు ఉన్నాయండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే అప్పుడే పడిపోయిన బాగా ముగ్గిపోయిన పుల్లన్నీ ఇప్పుడు మనం వెంటనే ఏరుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఈ గడ్డి వల్ల మనకి పురుగులన్నీ పట్టవండి. వేరే దగ్గర అయితే ఏంటంటే ఈ బురదల్లో పడిపోవడం, తర్వాత వేరే వేరే పడిపోవడం వల్ల ఏంటంటే మనకి పురుగులన్నీ వచ్చేస్తుంటాయి. ఇప్పుడు మంచి మంచి తాటిపళ్ళని ఎలా సేకరించాలనేది మీకు చూపిస్తాను, రండి నాతో పాటు. ఇప్పుడు ఏంటంటే మనం మంచి మంచి తాటిపళ్ళని ఏరుకొని మన ఇంటికన్నా పట్టుకెళ్దాం. ఇక్కడ చాలా పెద్ద తాటికలన్నీ రాలేయండి. మనం మంచి మంచి తాటిపళ్ళన్నీ మనం ఏరుకొని మనం తీసుకెళ్తాం ఇంటికన్నది. ఈ వర్షాకాలం ఏంటంటే ఇలాంటి మంచి మంచి తాటికల్లో కూడా ఈ మాత్రం సైజు పురుగులన్నీ ఉంటాయండి. అవి లోపల ఎలాగుందో మీకు చూపిస్తాను. ఈ పైన అన్నది ఇలాంటి రేకులన్నీ ఉంటాయి, కొంచెం మనం తీసేయాలి. ఈ మధ్యకాలంలో అన్నది మా బావగారు వాట్సాప్ అలాగే టెలిగ్రామ్ ఛానల్ అన్నది డీకే డివిస్ అన్నది స్టార్ట్ చేశారండి. ఛానల్ అన్నది ఓపెన్ చేశారు. అందులో మనకి ఏంటంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ తర్వాత సంబంధించిన మంచి మంచి బట్టలు, అలాగే ఇల్లు సంబంధించిన మంచి మంచి మెటీరియల్ అంతా అందులో అన్నది అవైలబుల్గా ఉంటుందండి. చాలా తక్కువ ధరకు అన్నది వస్తుంది. ఒకవేళ మీలో నచ్చినట్లయితే ఒకసారి డిస్క్రిప్షన్లో లింకులు ఉన్నాయండి, తప్పకుండా మీరు వెళ్ళి ఇప్పుడు జాయిన్ అవ్వచ్చు.
ఈ చెట్టు కింద పండు ఉంది కదా అని చెప్పి మన చెట్టు కింద ఉండకూడదండి. ఎందుకంటే ఈ వర్షాకాలం అన్నది బాగా నానిపోయి నానిపోయి తాటిపళ్ళు అనేవి మన నెత్తి మీద అన్నవి పడిపోతుంటాయి. మూలిగే నక్కమైన తాటిపండు పడ్డట్టు పడిపోతుంటాయి ఒక్కసారి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకోండి, ఇలాంటి పళ్ళన్నీ మనం మంచి మంచి పళ్ళన్నీ తీసుకోవాలండి. స్మెల్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఈ వంటకం అన్నది మీకు వండి చూపిస్తానండి. మనకి కావాల్సిన పళ్ళన్నీ ఏరుకున్నామండి. ఒకసారి మీరు చూడొచ్చు, ఇవన్నీ తాటిపళ్ళు. ఇప్పుడు లోపల ఎలాగుంటుందో మీకు చూపిస్తానండి. ఒకటైతే కింద పెడుతున్నాను, చాలా పెద్దగా ఉన్నాయి కదా. లోపల ఎడతీస్తానండి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇలాగే మనం పచ్చిగా కూడా తినేయచ్చు, చాలా బాగుంటుందండి. చాలా బాగుంది. ఈ తాటిపళ్ళు అనేవి మా చిన్నప్పుడు చాలా ఎక్కువగా తినేవాళ్ళమండి. మా పెద్దలు ఏమనేవారు అంటే, అరే ఎక్కువ తినకండి వాతం అన్నది చేస్తుందని అంటూ ఉండేవారు. మేమేం పట్టించుకునే వాళ్ళు కాదండి, అలాగే తింటూ ఉండేవాళ్ళం. అలాగే ఇప్పుడు డాక్టర్లు ఏమన్నారంటే ఇలాంటి తాటిపళ్ళు తినండి, ఎందుకంటే గుండె కన్నా చాలా మంచిదని డాక్టర్లు అని చెప్తున్నారు. ఈ పళ్ళు అన్నవి చాలా బాగుందండి. చిన్నప్పుడు అయితే తెగ తినేసేవాళ్ళమి. ఇప్పుడు మంచి వంటకం అన్నది వండుతానని చెప్పాను కదండి. ఇంకెందుకంటే లేటు, మనం ఇప్పుడు మంచి వంటకం అన్నది వండబోతున్నాం. పదండి, మన లొకేషన్కి వెళ్ళిపోతాం. ఫారెస్ట్ లోపల నుంచి ఇంటికన్నది వస్తానండి. ఎందుకు వస్తానంటే అక్కడే మంచిగా చాలా మంచిగా వీడియో అన్నది తీద్దాం అనుకున్నామండి. వారం రోజుల నుంచి అన్నది వర్షం అన్నది చాలా ఎక్కువ పడిన వల్ల అసలు అక్కడ కట్లు తర్వాత వీడియోగ్రఫీ తీయడానికి అసలు వీలు కుదరట్లేదండి. దానివల్ల ఏంటంటే ఇంక ఇంటికి వస్తాం. ఇంటికాడ ఏంటంటే కొంచెం కమలపాకేమో అసలు ఎంత వర్షం పడినా సరే మనకి అసలు ఆ వీడియో కన్నది ఇబ్బంది అనిపిస్తుందండి. దానివల్ల అన్నది ఇంటికన్నది వస్తాం. ఒకసారి మీరు చూడొచ్చు, పెద్ద తాటికన్నా తీసుకునండి. ఇదంతా తాటిపండు. ఇప్పుడు ఈ తాటిపండు అన్నది మెత్తగా అన్నది కమ్మలు కొట్టాలి. అదే ఈ లోపల అన్నది కొంచెం మెత్తగానే చేయాలండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా చేయాలి. చూస్తున్నారు కదా, ఇలాగ మనం మెత్తగానే చేస్తే గుజ్జు అన్నది కొంచెం మెత్తగానే అవుతుందండి. ఈ వంట అన్నది చాలా సింపుల్గా అయిపోద్దండి. కాకపోతే మనకి కష్టమైన పని ఏదైనా ఉందంటే ఈ లోపల ఇది తాటిపండు ఉంది కదండి, ఈ తాటిపండు ఈ గుజ్జు తీయడమే కొంచెం టైం టేకింగ్ తీసుకుంటుంది, చాలా కొంచెం కష్టమండి. ఇప్పుడు పైన ఈ రేకులన్నీ తీసేయాలి, ఇది కొంచెం గట్టిగా ఉంటుంది. దానివల్ల మనం బాగా మెత్తగానే కమ్మలు కొట్టాం. ఇప్పుడు చాలా ఈజీగానే వచ్చేస్తాయండి. గట్టిగా లాగాలి. మొత్తానికి అయితే పీస్ తీస్తానండి. ఇలా ఉంది లోపల చూసారు కదా, ఇదంతా గుజ్జు అండి. ఇప్పుడు ఈ గుజ్జు తీయాలండి. ఇది కూడా చాలా టైం పడుతుంది. ఈ గుజ్జు రావాలంటే బాగా పిసకాలండి. బాగా పిసికిన తర్వాత ఒక 5 నిమిషాలు ఆగితే ఆ గుజ్జు అన్నది వస్తుంది, మెత్తని గుజ్జు అన్నది. నేను రుద్దుతున్నాను కదండి, అదే విధంగా మీరు రుద్దితే ఏంటంటే కిందకన్నది మెత్తన గుజ్జు అన్నది వస్తుంది. మీకు చూపిస్తాను చూడండి ఎంత తీసాను.
మీరు చూసారు కదా, <laughs> ఇక్కడ ఉంది. ఇదిగోండి కొంత తీసానండి, ఒకసారి మీరు చూడొచ్చు. మనం ఏంటంటే ఎక్కువగా మనం చేయట్లేదండి, మనం తక్కువగానే చేస్తాం. ఈ కప్పు ఉంది కదా, దీని నిండాగా అన్నది గుజ్జన తీసి దీని లెక్క ప్రకారం అన్నది వండిపోతున్నాం. ఈ మెత్తని గుజ్జన తీసుకొని ఇందులో అన్నది వేసుకుందాం. చాలా మెత్తగా ఉంది. మనమైతే వంట అన్నది స్టార్ట్ చేద్దామండి, ఇంక లేట్ చేయకుండా. ఎందుకంటే బయట అన్నది వర్షం పడుతుంది, చల్లగా వాతావరణం చాలా చల్లగా ఉంది. ఇప్పుడు వేడివేడిగా మనం వండుకొని తింటే ఆ ఫీలింగ్ వేరు, చాలా బాగుంటుంది. మనం ఒక కుప్ప అన్నది తాటిపండు గుజ్జు అన్నది తీసుకోవాలండి. ఈ మట్టి పాత్రలో అన్నది వేసుకుంటున్నాను, మీరు చూస్తున్నారు కదా. ఒక కప్పు తాటి గుజ్జు అన్నది తీసుకున్నాం కదండి. ఇప్పుడు 2 కప్పులు అన్నది ఇడ్లీ రవ్వ అన్నది తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ అయితే నేను తీసుకున్నాను. ఇందులో ఇలా వేసుకోవాలండి. అలాగే 2 కప్పులు బెల్లం కూడా వేసుకోవాలండి. అలాగే 2వ కప్పు బెల్లం కూడా వేసేస్తున్నానండి. ఒకసారి మీరు చూడొచ్చు. బెల్లం ఒకవేళ మీరు ఎక్కువ వేసుకున్నా పర్లేదు, తక్కువ వేసుకున్నా పర్లేదండి, కానీ ఇడ్లీ రవ్వ మాత్రం 2 కప్పులు మాత్రం పక్కకి వేయాల్సిందే. ఈ మూడు మనం వేసాం కదండి. ఇప్పుడు బాగా మెత్తగా కలుపుకొని ఒక అరగంట సేపు అన్నది పక్కన పెడదాం. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాగ మనం మెత్తగా కలుపుకున్నాం కదండి. కలుపుకున్న తర్వాత మనం నీళ్ళు అనేది తగలనీయకూడదు. నీళ్ళు అనేది తగలేస్తే మాత్రం కొంచెం చేతానే వచ్చేస్తుంది. అసలు ఎట్టి పరిస్థితుల్లో అన్నది నీళ్ళు అనేది తగలకూడదు. నేనైతే కలిపి పక్కనెట్టానండి. మా అమ్మగారు అయితే పొయ్యి అన్నది వెలిగిస్తున్నారు. చాలా స్పీడ్గానే వెలిగించేస్తారండి పొయ్యి అన్నది, మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు ఏం వేస్తాం ఇప్పుడు మీకు చెప్తామండి. చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలం అన్నది తింటే సూపర్ ఉంటుందండి. మంట అయితే మా అమ్మగారు వెలిగించేసారండి. ఆ పైన అన్నది ఏంటంటే ఆ కడాయిలాడి తిట్టారు, ఆ పెనుమంటామండి మేమైతే. ఆ పెనుమన్నది పెట్టారు. కొంచెం మంట అన్నది సెగ తగిలితే అక్కడ లైట్గా తడి అన్నది ఉంది కదండి, ఆ తడి అన్నది ఆరిపోద్ది. అప్పుడు ఏం చేయాలంటే ఆయిల్ అన్నది పోసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత ముందుగా ఏంటంటే మనం గారెలనే తాటి గారెలనే చేయబోతున్నాం. తర్వాత వీలు కుదిరితే మనం తాటి బూరెలనే వండుతాం తప్పకుండా. తాటి రొట్టె అనేది ఆల్రెడీ చేసామండి. ఎవరైనా చూడలేనట్లయితే ఆ వీడియో అనేది మా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి తాటి రొట్టె అనేది వీడియో చేసామండి, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. చాలా పాపులర్ అయింది ఆ వీడియో అయితే. నూనె అయితే చాలా బాగా మరిగిపోయిందండి. మనం ముందుగా ఏంటంటే తాటి గారెలనే చేయబోతున్నాం. మీరు చూస్తున్నారు కదా, బాగా బాగా మిక్స్ చేసాం, చాలా బాగా కలిసిపోయిందండి. ఆ అరిటాకు అన్నది ఒక చిన్న ఆకన్నా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఆయిల్ అన్నది దీనిపైన వేయాలి, ఎందుకంటే గారె అన్నది జారాలి కదా. ఇలా ఉండన్న చుట్టుకోవాలండి. మనల్ని చుట్టినప్పుడు ఏంటంటే ఇక్కడ చేతికన్నది ఆయిల్ అన్నది ఉండాలి, లేకపోతే ఇలా ఉండలాగా అన్నది రాదు. చూస్తున్నారు కదా, ఇలాగ అరిటాకు పైన అన్నది ఈ ఉండ అన్నది ఇలా వేసి ఇలా అద్దుకోవాలండి.
మనకి ఏ సైజు కావాలో ఆ సైజు అన్నది మీరు అడ్జస్ట్ చేసుకొని గారె అన్నది వేసుకోవాలి. నాకైతే ఈ చిన్నదైతే సరిపోద్ది, సూపర్ ఉంటుంది. బాగా అద్దుకోవాలండి. ఇలా అద్దుకున్న తర్వాత నూనె అన్నది జారుతుందండి. ఇలా మనం తీసుకొచ్చి ఇలా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా బాగా ఉడుకుతుంది. అంటే కిందన సెగ అన్నది బాగా తగులుతుందండి, కిందన మంట అన్నది చాలా బాగా తగులుతుంది. అదే విధంగా మనం సేమ్ మనం ఇలా ఉండలు ఉండలు కింద అన్న చుట్టుకోవాలండి. ఇలా చిన్న చిన్న చిన్నగా ఇలా మనం రౌండ్గా చుట్టుకోవాలి. ఇప్పుడు నేను వేసాను కదా, అదే విధంగా అన్నది ఈ గారెలన్నీ ఒక 20-30 గారెలు అన్నది వేసుకొని మనం ఇప్పుడే టేస్ట్ చేద్దాం. దాని టేస్ట్ అన్నది ఎలాగుందో మీకు చెప్తాను. ఆయిల్ చాలా బాగా మరుగుతుంది కాబట్టి మనం ఫటఫట్లాడుతా మనం ఏంటంటే 5-6 గారెలు అనేది వేసేద్దామండి. చాలా బాగా ఉడుకుతుంది కదా, మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మనం బూరెలు వేస్తున్నామండి. చిన్న చిన్న ఉండల కింద అన్న చుట్టుకొని మనం ఏంటంటే ఆ వేడి వేడి నూనెలు అన్నది వేసేద్దాం. బూరెలకైతే చిన్న సైజు మనం చుట్టుకుందామండి. చూస్తున్నారు కదా, ఈ సైజు సరిపోద్ది. లేట్ అయిపోతుందని చెప్పి ఒకసారి ఒక 10-20 అనేవి ఇలాగ చిన్న చిన్న ఉండల కింద అనేది చుట్టేస్తున్నానండి. ఇవన్నీ బూరెలే. నేనైతే చిన్న చిన్న ఉండల కింద అనేది చుట్టి ఈ అరిటాకులు అనేది వేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొచ్చి పెనులు అనేది వేసేస్తాను. బూరెలు అయితే చాలా బాగా అయిపోయింది, ఒకసారి మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం తీసేద్దాం పక్కనదే. అరిటాకులు అనేది వేసుకుందామండి. బూరెలు అన్నవి ఎప్పటికప్పుడు ఇలాగ ఇలా తిరగొట్టుకోవాలండి, లేకపోతే ఒక పక్కనది మాడిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలా మనం తిరగొట్టుకోవాలి. ఇవి అయితే చాలా బాగా వేగిపోయండి, చాలా బాగా ఉడికిపోయాయి సార్, మీరు చూడొచ్చు. తీసేసుకుందాం. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి, సేమ్ నాకు కూడా తినాలనిపిస్తుంది. వాడు తీసుకొని మనం టేస్ట్ అని చేద్దాం. పూర్వం అయితే ఈ తాటి గారెలు తాటి బూరెలు అనేవి చేసుకొని తినేవారండి. ఈ కాలం బట్టి ఏంటంటే ఇలాగ తాటికాయలు ఉన్నా సరే ఈ తాటి బూరెలు తాటి గారెలని చేసుకోవడానికి అంత సమయం అనేది అవసరం లేదు. ఆల్రెడీ వండితేనే చాలా తినేసానండి, చాలా బాగున్నాయి, చాలా నచ్చాయి.
చాలా బాగున్నాయండి. నేనైతే ఈ తాటి గారెలు, ఈ తాటి బూరెలు అనేవి ఇలా వండానండి. పక్క ఊర్లో అయితే నవీన్ అన్నయ్య అని సీజన్ తగ్గ వంటకాలన్నీ వండుతారండి. ప్రాచీన కాలం నుంచి వండే వంటకాలన్నీ వండుతాడు. ఇప్పుడు ఏంటంటే ఈ వంటకాలు అనేది ఎలా వండుతారో ఆయన్ని మాటలను తెలుసుకుందాం. పక్క ఊరు వెళ్దాం, పదండి నాతో పాటు. ఆల్రెడీ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ ఇటుక బెడ్లు పొయ్యి అన్న చేశారండి. చేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ తాటి రొట్టె అన్నది ఆల్రెడీ వండుతున్నారు. ఈ తాటి బూరెలు అయితే చాలా బాగుంటుందండి, చాలా స్వీట్ అనేది ఉంటుంది. యాక్చువల్ చెప్పాలంటే కొంచెం ఒగరన్నది ఉంటుందండి ఎవరున్నా సరే. కాకపోతే ఇక్కడ మరి ఏం కలుపుతున్నారో తెలియదు కానీ చాలా స్వీట్ అన్నది ఉంటుంది. అసలు నేను ఇప్పుడు వచ్చినట్టు ఒక 10-15 బూరెలు అన్న తినేసానండి. చాలా బాగున్నాయి, నాకు నచ్చండి, సూపర్ ఉన్నాయి. ఆల్రెడీ ఇక్కడ ఒక తాటి రొట్టె అన్నది కాల్చి పక్కన పెట్టారండి. ఇంకోటి అయితే ఇక్కడ వండుతున్నారు. దీన్ని ఇప్పుడు చూద్దాం మనం. లోపల పైన అయితే అగ్నిప్రాణ వేసారండి. అంటే పైన కూడా బాగా ఉడకాలి కదా, చాలా బాగుంటుందండి. ఆల్రెడీ ఈ తాటి రొట్టె అన్నది చేసాం. ఎవరన్నా మన వీడియో చూడలేనట్లయితే ఒకసారి మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ఈ తాటి రొట్టె గురించి ఒకసారి వీడియో అనేది చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే తాటికైతే అన్నది గుజ్జు అన్న తీస్తున్నారండి. చాలా హైజీనిక్ అన్న తీస్తున్నారు. ఒకసారి మీరు చూడొచ్చు, పాలిథిన్ కవర్ అన్నది వేసుకొని ఈ గుజ్జు అన్న తీస్తున్నారండి. చాలా మెత్తగా అన్నది ఉంది. అసలు ఈ గుజ్జు సేకరించడం చాలా కష్టమండి, చాలా ఓపిక అన్నది ఉండాలి. ఎందుకంటే ఈ గుజ్జు అన్న తీయడం కొంచెం కష్టంతో కూడుకున్న పని. చాలా మంది ఏంటంటే ఈ తాటి రొట్టె కానీ తాటి బూరెలు కానీ చేసినప్పుడు ఏంటంటే పంచదార అన్నది కలుపుతారండి. వీళ్ళు పంచదార అన్నది కలపట్లేదు, బెల్లం అనేది తీసుకున్నారండి. మీరు చూడొచ్చు, ఈ బెల్లం తీసుకోవడం వల్ల షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చండి. చాలా ఆరోగ్యకరమైన వంటకాలని చెప్పుకోవచ్చు ఒక విధంగా. చూశారు కదండి ఈ వీడియో. చాలా మంది ఇప్పుడు ఏంటంటే ఈ తాటిగారులు, తాటిబూర్లు, తాటి రొట్టెలు ఇవన్నీ కావాలని అనుకుంటారండి. తప్పకుండా ఈ అన్నది అమ్ముతారండి. మీలో వాళ్ళకన్నా కావాలని ఉద్దేశం ఉంటే కింద ఉన్న డిస్కషన్లో ఈ అన్నయ్య గారి ఫోన్ నెంబరు, ఈ అన్నయ్య గారికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి. తప్పకుండా బుక్ చేసుకోండి ఈ సీజన్లో అన్నది. ఈ తినడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే హార్ట్ కన్నా చాలా మంచిదండి, మన గుండెకి అన్నది. తప్పకుండా ఈ అన్నది అన్నది ఆర్డర్ చేసుకోండి, మీ ఇంటికి అన్నది పంపిస్తారు. అలాగే డబ్బులు పంపించినప్పుడు ఒకసారి అన్నది వీడియో కాల్ చేయండి. ఈ వీడియోలో చూసింది, బయట నుంచి చూసింది ఈ అన్నయ్యని బాగా గుర్తుపెట్టి అప్పుడు మీరు అకౌంట్లో డబ్బులు వేయండి. లేదంటే మీరు ఎవరికో డబ్బులు పంపించి ఈ అన్నయ్య గారిని అడగడం ఇది న్యాయం కాదు. చాలామంది అలాగే మోసపోయారండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో గంట సింబల్ నొక్కండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఇట్లు మీ కేటీఆర్ Konda Dora Raju. నమస్కారం, బాయ్.